ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు దేవీ నవరాత్రులు జరగనున్నాయి. ఈ నవరాత్రి పదకొండు రోజుల పాటు దుర్గాదేవిని వివిధ రూపాలతో పూజిస్తారు. ఈ పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. అయితే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోవాలంటే ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపాలను వెలిగించండి. నిమ్మకాయతో వెలిగించే దీపాన్ని రాహుకాల దీపం అని అంటారు. ఈ నవరాత్రుల్లో రాహుకాల దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఎన్ని పూజలు చేసినా సరే నిమ్మకాయ దీపం వెలిగించకపోతే మీరు చేసే పూజలకు ఎలాంటి ఫలితం ఉండదు. దుర్గమ్మ తల్లికి మనం చేసే అన్ని పూజల కంటే నిమ్మకాయతో వెలిగించే రాహుకాల దీపం చాలా ఇష్టమైన దీపం. ఈ నవరాత్రి పదకొండు రోజుల పాటు దుర్గమ్మ తల్లి భూమిపైన తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో చెప్పే విధంగా ఒక్కసారి రాహుకాల దీపం వెలిగించి చూడండి. ఆ దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం వల్ల ఖచ్చితంగా మీరే మార్పును గమనిస్తారు. ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా వెంటనే తొలగిపోతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన రాహుకాల దీపం ఎలా వెలిగించాలి, ఏ రోజు వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుంది, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ నిమ్మకాయ దీపాన్ని రాహుకాలంలోనే వెలిగించాలి. అంటే ప్రతి రోజుకు ఒక రాహుకాల సమయం ఉంటుంది. కాబట్టి రాహుకాల సమయంలోనే రాహుకాల దీపం వెలిగించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం రోజున రాహుకాల దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అయితే ఈ నవరాత్రి పదకొండు రోజులు చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ పదకొండు రోజుల్లో ఎప్పుడైనా సరే రాహుకాల దీపాన్ని వెలిగించవచ్చు. ముఖ్యంగా రాహుకాల దీపాన్ని ఇంట్లో వెలిగించకూడదు. ఏదైనా అమ్మవారి దేవాలయంలో ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించాలి. ఆలయంలో వెలిగించలేని వారు మీ ఇంటి ముందు తులసి మొక్క ఉంటే ఆ తులసి మొక్క దగ్గర ఈ నిమ్మకాయ దీపం వెలిగించవచ్చు. రాహుకాల దీపం వెలిగించాలి అనుకునే స్త్రీలు తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లి రాహుకాల సమయంలో అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. పట్టుచీర కట్టుకుని దేవాలయానికి వెళ్ళాలి. ఎందుకంటే పట్టు వస్త్రాలు వేసుకుని రాహుకాల దీపాన్ని వెలిగిస్తే మంచి ఫలితం ఉంటుంది. డ్రెస్సులు వేసుకుని రాహుకాల దీపం వెలిగించకూడదు. రాహుకాల దీపం వెలిగించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని, చేతులకు నిండుగా గాజులు వేసుకొని, పూలు పెట్టుకొని నిండు ముత్తైదువులాగా తయారు అయ్యి గుడికి వెళ్ళాలి. ముందుగా దేవాలయం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి గుడిలో ఉన్న అమ్మవారిని దర్శించుకోండి. తరువాత గుడి సమీపంలో ఎక్కడైనా కూర్చొని రాహుకాల దీపాన్ని వెలిగించాలి. గుడిలో ఏదైనా చెట్టు దగ్గర కూర్చొని ఈ నిమ్మకాయ దీపాన్ని వెలిగించండి. ఎక్కడైతే రాహుకాల దీపం పెట్టాలనుకుంటున్నారో అక్కడ శుభ్రం చేసుకోండి. తరువాత ఒక శుభ్రమైన విస్తరాకును తీసుకొని దాని మీద బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేసుకోండి. ముగ్గు పైన పసుపు కుంకుమలు వేసి పూలతో ముగ్గును అలంకరించుకోండి.
తరువాత పసుపు గౌరీదేవిని తయారు చేసుకొని మీరు వేసిన ముగ్గు పైన పసుపు గౌరీదేవిని ప్రతిష్ఠించుకోండి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పసుపు కుంకుమలు చల్లి పువ్వులను సమర్పించి నమస్కారం చేసుకోండి. తరువాత రాహుకాల దీపాలను వెలిగించి ముగ్గు చుట్టూ పెట్టండి. అసలు ఈ రాహుకాల దీపం ఎలా వెలిగించాలి, అలాగే ఎన్ని దీపాలు వెలిగించాలి అని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా కొన్ని నిమ్మకాయలను తీసుకోండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలి అని అనుకుంటున్నారో దానికి సరిపడా నిమ్మకాయలను తీసుకోండి. రెండు, ఐదు లేదా తొమ్మిది రాహుకాల దీపాలను వెలిగించవచ్చు. ఒక్క నిమ్మకాయతో రెండు రాహుకాల దీపాలను తయారు చేసుకోవచ్చు. కాబట్టి ముందుగా కొన్ని నిమ్మకాయలు తీసుకొని వాటిని అడ్డంగా కొయ్యండి. నిమ్మ బద్దలో ఉన్న రసం అలాగే గుజ్జు మొత్తం తీసేయండి. మీరు ఎన్ని దీపాలు వెలిగించాలి అనుకుంటున్నారో అన్ని నిమ్మ బద్దలను తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టి నిమ్మ చెక్కల్లో నువ్వుల నూనె పోసి ఒక్కో దీపంలో రెండు వత్తులను వేసి నిమ్మకాయ దీపాలను వెలిగించాలి. మీరు వెలిగించిన దీపాలను ముగ్గు మీద పెట్టాలి. ఈ విధంగా నిమ్మకాయ దీపం వెలిగించి గౌరీదేవికి నమస్కారం చేసి అలాగే దీపాలకు కూడా నమస్కారం చేసుకోండి. ఇక గౌరీదేవికి నైవేద్యంగా బెల్లం, పండ్లు, దద్దోజనం నివేదించవచ్చు. నిమ్మకాయ దీపం వెలిగించిన వెంటనే సాంబ్రాణి ధూపం తప్పకుండా వెయ్యాలి. ఇలా నిమ్మకాయ దీపాలను వెలిగించిన తరువాత దేవాలయంలో ఉన్న ఎవరికైనా ముత్తైదువులకు తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకుంటే ఇంకా మంచిది. పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్ ముక్కను తాంబూలంగా ఇచ్చి ముత్తైదువుల పాదాలకు నమస్కారం చేసుకోండి. ఈ దీపాలు వెలుగుతున్నంతసేపు మీరు దేవాలయంలోనే ఉండాలి. ఈ నిమ్మకాయ దీపాలు కొండెక్కిన తరువాత వాటిని తీసి ఏదైనా చెట్టు దగ్గర పెట్టండి. ఇంటికి వచ్చేటప్పుడు వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రాహుకాల దీపాలను వెలిగిస్తే ఎలాంటి కోరికైనా సరే వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా ఈ నవరాత్రుల్లో ఎంతో శక్తివంతమైన రాహుకాల దీపాలను వెలిగించండి. రాహుకాల దీపం వెలిగిస్తే కుజదోషం, కాలసర్పదోషం, వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. నిమ్మకాయలంటే అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఒక నిమ్మకాయ దండను దుర్గా అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు మచ్చలు లేని నిమ్మకాయలతో, ఆకుపచ్చని రంగుతో ఉన్న నిమ్మకాయలతోనే నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. పిల్లలు పుట్టిన రోజు కానీ పెళ్లి రోజు కానీ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మీ ఆరోగ్యం సరిగ్గా లేనప్పుడు కూడా నిమ్మకాయ దీపం వెలిగించకూడదు. అలాగే నిమ్మకాయ దీపంతో పాటు ప్రమిద దీపం వెలిగించకూడదు. వేరే ఊరు వెళ్తున్నప్పుడు కూడా నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. పుట్టింటికి వెళ్ళినప్పుడు నిమ్మకాయ దీపాలు వెలిగించకూడదు. స్త్రీలు పట్టుచీర కట్టుకుని నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే త్వరగా ఆ దుర్గాదేవి అనుగ్రహం కలిగి సర్వ సౌఖ్యాలు ప్రాప్తిస్తాయి.
ఈ నవరాత్రుల్లో దుర్గాదేవికి ఇష్టమైన నిమ్మకాయలతో ఒక శక్తివంతమైన పరిహారం చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా మీ ఇంటికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఒక నిమ్మకాయను తీసుకొని కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టి పూజ చెయ్యండి. తరువాత ఈ నిమ్మకాయను ఒక ఎర్రని వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందు వేలాడదీస్తే మీకు త్వరలోనే కుబేర ప్రాప్తి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.